కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పోతులూరు గ్రామ పంచాయతీలో ముప్పై ఎనిమిది లక్షలు పైబడి నిధులు దుర్వినియోగంపై జిల్లా పంచాయతీ అధికారి వి రవికుమార్ గ్రామ సర్పంచ్ బొందు రాంబాబుకు చెక్ పవర్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గత నెలలో నిధుల దుర్వినియోగంపై సర్పంచ్కు షోకాజ్ నోటీస్ జారీ చేసి కాలపరిమితి ముగిసినా వివరణ ఇవ్వకపోవడంతో చెక్ పవర్ రద్దు చేసి మండల డిప్యూటీ ఎంపీడీఓ కాశీ విశ్వనాథంకు పోతులూరు పంచాయతీ చెక్ డ్రాయింగ్ అధికారం ఇస్తూ సంబంధిత శాఖలకు ఉత్తర్వులు జారీ చేశారు.
ప్రత్తిపాడు మండలంలో పోతులూరు గ్రామ పంచాయతీలో అవకతవకలు జరిగాయని చెప్పేసి అని అక్కడ ఉన్నటువంటి కొందరు పీజీఆర్ఎస్లో కంప్లైంట్ చేయగా దానిపై గత నెలలో డివిజనల్ పంచాయతీ అధికారి శ్రీమతి ఎం బాలామణి వారు విచారణ జరిపారు. విచారణ చేయగా అక్కడ ముప్పై రెండు లక్షల సుమారు ప్రొసీజరల్ ఇర్రెగ్యులారిటీ అంటే కొంత రికార్డు లేకపోవడం కానీ, లేకపోతే ఇచ్చినటువంటి గైడ్లైన్స్కి అనుగుణంగా కాకుండా వేరే దానికి డివేట్ అయ్యి ఖర్చు పెట్టడం, ఇటువంటి వాటి మీద జరిగినటువంటి దాన్ని తప్పుపట్టడం జరిగింది. అది ముప్పై రెండు లక్షల సుమారు. అలాగే ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీ అంటే యాక్చువల్గా దానికి బిల్స్ లేకపోవడము, తీర్మానాలు లేకపోవడము, ఇటువంటి ఇర్రెగ్యులారిటీస్ ఏమైనా ఉందో అది ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీలోకి వస్తుంది. అది దాదాపు పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలు అని చెప్పేసి అని గుర్తించడం జరిగింది. దరిమిల అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సర్పంచ్కి చెక్ పవర్ ఉంటుంది కాబట్టి వారికి షోకాజ్ నోటీస్ ఇవ్వడము, దానికి అనుగుణంగా కారణమైనటువంటి పంచాయతీ కార్యదర్శులు ఆయా కాలాల్లో పనిచేసినటువంటి బంక శ్రీను మరియు బి కామరాజు, బి నాగమణి అనేటువంటి ముగ్గురు పనిచేశారు. వారికి కూడా షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగింది. వారు ఇప్పటికే వారి యొక్క సమాధానం సమర్పించడం జరిగింది. అయితే సర్పంచ్కి ఇచ్చినటువంటి షోకాజ్ నోటీసుపై సర్పంచ్ వారు సకాలంలో స్పందించకపోవటము మరియు సంజాయిషీ ఇవ్వకపోవడం వల్ల వారి యొక్క చెక్కు అధికారం అంటే నిధులు డ్రా చేయ అధికారం అంటే పదిహేను ఆర్థిక సంఘం కానివ్వండి, లేకపోతే సాధారణ నిధులను కానివ్వండి, ఆయా పంచాయతీల అవసరాల నిమిత్తం డ్రా చేసే అధికారం వారికి ఉంటుంది. దానిని జీఓఎంఎస్ నెంబరు ముప్పై సెక్షన్ ఫార్టీ టూ వన్ ప్రకారము పంచ జిల్లా పంచాయతీ అధికారి వారు నిలుపుదల నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సదరు ఉత్తర్వులు వారికి సర్వ్ చేయడం జరిగింది. అయితే పంచాయతీ రోజువారీ కార్యక్రమాలు జరగాలి కాబట్టి అది జరగడానికి సదరు అధికారాన్ని మా మండలంలో ఉన్నటువంటి మండల ఉప మండల పరిషత్ అభివృద్ధి అధికారి, గతంలో extension officer P R and R D అనేవారు అనేవారము, ఇప్పుడు డిప్యూటీ ఎంపీడీ అంటున్నాము, వారికి ఆ అధికారం దాఖలు చేయడం జరిగింది. వారు ఆ ఉత్తర్వులను అనుసరించి వాళ్ళు వారు ఈ ఎక్సర్సైజ్ పవర్స్ ఎక్సర్సైజ్ చేస్తారు. ప్రస్తుతం చెక్ పవర్ అయితే కనుక సర్పంచ్ బొండు రాంబాబు అనేటువంటి వారు పోతులూరు సర్పంచ్ వారి యొక్క చెక్కు అధికారాన్ని విత్డ్రా చేస్తూ శ్రీయుత జిల్లా పంచాయతీ అధికారి వారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను.